హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, సొంత ఇల్లు లేని వారికి శుభవార్త అండి. ఒక్కొక్కరికి నాలుగు లక్షలు మేర. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణం పంపిణీ పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇల్లు కట్టుకునే వారికి సగం ఖర్చు ఇస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇళ్లను సొంతంగా నిర్మించుకునే వారికి అయితే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇంటి నిర్మాణం చేపట్టే పేదలకు ఆర్థిక సహాయం అందించనున్నారు. ఈ ఆర్థిక సహాయంతో పాటుగా పేదలకు ఇళ్ల నిర్మాణం పంపిణీ పైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం అయితే ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. ఇక రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణము పంపిణీ పైన అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఇప్పటికే అన్ని జిల్లాల అధికారులతో సమావేశం నిర్వహించారు. రాబోయే వంద రోజుల్లో లక్ష ఇరవై ఎనిమిది వేల ఇల్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో కార్యసిద్ధ కార్యాచరణ సిద్ధం చేశారు. రాష్ట్రంలో ఎనిమిది లక్షల నలభై వేల ఏడు వందల ఐదు ఇండ్ల వివిధ దశలో ఉండగా ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఇళ్ళు ప్రారంభానికి నోచుకోలేదని చెప్పారండి మంత్రి పార్థసారథి. కాబట్టి కనుక రాబోయే వంద రోజుల్లో లక్ష ఇరవై ఎనిమిది వేల ఇళ్లను పూర్తి చేయాలని తమ ప్రభుత్వము నిర్ణయించింది. ఇక ఈరోజు నిర్మా గృహ నిర్మాణంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించనున్నారండి. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వై వైఎస్ఆర్సీపీ పథకం కింద ఏదైతే అప్పుడు పెరిగిన ధరల ప్రతిపాదన సమీక్ష చేయాలనేది నిర్ణయించారు. కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు పథకం అమలు చేయనట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం కింద కొత్తగా కొత్త ఎంపిక అయ్యే లబ్ధిదారులకు ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు అందించనున్నారు. ఇందులో కేంద్రం తన వాటాగా రెండు పాయింట్ ఐదు లక్షలు అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఖచ్చితంగా మరొక లక్ష యాభై వేలు ఇవ్వనున్నారు. ఈరోజు సమీక్షలో చంద్రబాబు ప్ర ఈ ప్రతిపాదనపై అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. P M Awas Yojana urban two point zero పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా మూడు కోట్ల ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా పట్టణ ప్రాంతాల్లో పేద ప్రజలకు కోటి ఇళ్లు నిర్మించనున్నారు. రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థల్లో పేదలకు ఈ పథకం వర్తిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. వైసీపీ హయాంలో పంతొమ్మిది లక్షల ఇళ్లను నిర్మాణాలను చేపట్టగా అందులో ఆరున్నర లక్షల ఇల్లు పూర్తి కాగా నాలుగు లక్షల ఇల్లు పునాది దశలోనే కూడా దాటలేదని టీడీపీ ప్రభుత్వం చెబుతోంది. వీటిపైన కూడా అయితే త్వరలోనే నిర్ణయం అయితే తీసుకోనున్నారండి.